ఓం శాంతి. పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, పావనంగా అయ్యేందుకు స్మృతి యాత్ర ఎంతో తప్పనిసరి. ఇదే ముఖ్యమైన సబ్జెక్టు. ఈ యోగబలం ద్వారా మీరు సేవాదారులుగా, గుణవంతులుగా అవ్వగలరు. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ యోగంనైతే నేర్చుకుంటారో ఇదే అన్నింటికన్నా అతీతమైన యోగం. అది ఎలా? జవాబు: ఈ రోజు వరకు ఏ యోగంనైతే నేర్చుకుంటూ లేక నేర్పిస్తూ వచ్చారో ఆ యోగము మనుషులకు మనుషులతో జోడించబడింది. కాని ఇప్పుడు మనం నిరాకారునితో యోగాన్ని జోడిస్తాము. నిరాకార ఆత్మ నిరాకార తండ్రిని స్మృతి చేయడం ఇది అన్నింటికన్నా అతీతమైన విషయం. ప్రపంచంలో ఎవరైనా భగవంతుని స్మృతి చేసినా కాని పరిచయం లేకుండా చేస్తారు. కర్తవ్యం గురించి తెలియకుండా ఎవరినైనా స్మృతి చేయడం అనేది భక్తి. జ్ఞానవంతులైన పిల్లలు పరిచయ సహితంగా స్మృతి చేస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేస్తారు. పిల్లలకు మొట్టమొదట తండ్రి పరిచయం లభించింది. పసిబిడ్డ జన్మించగానే మొట్టమొదట వారికి తల్లిదండ్రుల పరిచయం లభిస్తుంది. మీలో కూడా నెంబర్ వారు పురుషార్థమనుసారంగా రచయిత అయిన తండ్రి పరిచయం లభించిన వారున్నారు. ఉన్నతోన్నతమైన వారు తండ్రినని, వారి మహిమనే తెలియచేయాలని కూడా పిల్లలకి తెలుసు. శివాయ నమః అని మహిమ చేస్తారు. బ్రహ్మాయ నమః, విష్ణు నమః అన్నది శోభించదు. శివాయ నమః అన్నది శోభిస్తుంది. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అన్న పదాలు శోభిస్తాయి. వారిని దేవతలు అని అనాల్సి ఉంటుంది. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు. ఎవరైనా వచ్చినప్పుడు మొట్టమొదట తండ్రి మహిమను తప్పకుండా తెలియచేయాలి. వారు సుప్రీం తండ్రి. తండ్రి మహిమను ఎలా వినిపించాలి అన్నది పిల్లలు మర్చిపోతారు. వారు సుప్రీం తండ్రి, టీచర్, అలాగే సద్గురువు కూడా అన్నది మొట్టమొదట అర్థం చేయించాలి. ముగ్గుర్ని స్మృతి చేయాల్సి ఉంటుంది. ఆ మాటకొస్తే మూడు రూపాల్లోనూ శివబాబానే స్మృతి చేయాలి. ఈ విధంగా తప్పకుండా స్మృతి చేయాల్సి ఉంటుంది.
మీకు తండ్రి మహిమ గురించి తెలుసు, అందుకే కదా మహిమ చేస్తారు. వారైతే ఉన్నతోన్నతుడైన తండ్రి రాయి రప్పల్లో ఉన్నట్లుగా చెప్పారు. మనుషుల్లో కూడా ఉన్నట్లుగా చెప్తారు. కాని మనుష్య తనువులో కూడా ఎల్లప్పుడూ ఉండలేరు. వారు కేవలం అప్పుగా తీసుకుంటారు. నేను ఇతడి తనువును ఆధారంగా తీసుకుంటున్నాను అని వారు స్వయం చెప్తారు. కావున తండ్రి సత్యమైన వారు అన్న మొదటి విషయాన్ని పక్కా చేయాలి. వారే సత్యనారాయణ కథను వినిపిస్తారు. నరుడి నుండి నారాయణగా సత్యమైన తండ్రి తయారు చేశారు. సత్యయుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. వారు ఎలా తయారయ్యారు? ఎవరు తయారు చేశారు? కథను ఎప్పుడు వినిపించారు? రాజయోగాన్ని ఎప్పుడు నేర్పించారు? ఇవన్నీ మీరిప్పుడు అర్థం చేసుకుంటారు. మిగిలిన యోగాలన్నీ మనుషులు మనుషులతో చేసేవి. మనుషుల యోగము నిరాకరణతో ఉండటం అనేది జరగదు. అది కూడా పరిచయంతో పాటు యోగం ఉండడం అన్నది జరగదు. ఈ రోజుల్లో శివునితో యోగం జోడిస్తారు, పూజ చేస్తారు, కాని వారి గురించి ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా సాకార ప్రపంచంలో ఉంటారన్నది కూడా అర్థం చేసుకోరు. తికమకలో ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ మొట్టమొదట సత్యుగంలో ఉండాలని భావిస్తారు. ఒకవేళ సత్యుగంలో ప్రజాపిత బ్రహ్మ ఉన్నట్లయితే మళ్ళీ సూక్ష్మతరంలో వారిని ఎందుకు చూపించారు? దాని అర్థాన్ని తెలుసుకోరు. ఈ సాకార బ్రహ్మ కర్మబంధనంలో ఉన్నారు. ఆ సూక్ష్మ బ్రహ్మ కర్మాతీతంగా ఉన్నారు. ఈ జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు. జ్ఞానమిచ్చేవారు ఒక్క తండ్రే. వారెప్పుడైతే వచ్చి జ్ఞానాన్ని ఇస్తారో అప్పుడే మీరు ఇతరులకు వినిపిస్తారు. ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇవ్వడం చాలా సహజము. అల్ఫ గురించే అర్థం చేయించాలి. వీరు సర్వాత్మల అనంతమైన తండ్రి. ఎవరికైనా పరిచయం ఇవ్వడంలో ఏ కష్టమూ లేదు. ఇది చాలా సహజం. కాని నిశ్చయము లేదు, అభ్యాసం లేదు అంటే ఎవరికీ అర్థం చేయించలేరు. ఎవరికైనా జ్ఞానం ఇవ్వటం లేదు అంటే అజ్ఞానులు అని అర్థం. జ్ఞానం లేకపోతే అది భక్తి అయినట్లు కదా. దేహాభిమానం ఉంది, దేహి అభిమానుల్లోనే జ్ఞానం ఉంటుంది. నేను ఆత్మను, నా తండ్రి పరమపిత పరమాత్మ, వారే తండ్రి, టీచర్, సద్గురు కూడా. ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు కదా. తండ్రి ప్రజాపిత బ్రహ్మ యొక్క కర్తవ్యం గురించి తెలియచేశారు. అలాగే తమ కార్యం గురించి కూడా తెలియచేశారు. మనుషులైతే శివుణ్ణి మరియు శంకరుణ్ణి కలిపి ఒకటిగా చేసేశారు. శంకరుడు కన్ను తెరిచినప్పుడు వినాశనం జరిగింది అని అంటారు. ఇప్పుడు వినాశనం అనేది బాంబుల ద్వారా, ప్రకృతి వైపరీత్యాల ద్వారా జరుగుతుంది. శివశంకర్ మహాదేవ్ అని అంటారు.
ఈ చిత్రము యథార్థమైందేమీ కాదు. ఇవన్నీ భక్తి మార్గపు చిత్రాలు. అక్కడ ఎటువంటి విషయమేదీ లేదు. ప్రజాపిత బ్రహ్మ కూడా దేహధారి. ఎంత లెక్కలేనంత మంది పిల్లలున్నారు. కావున ఈ చిత్రాలన్నీ పూజ కొరకే ఉన్నాయి. తండ్రి అర్థం చేయించారు. ఇతను వ్యక్తమైన వారు, వారు అవ్యక్తమైన వారు. ఎప్పుడైతే అవ్యక్తమవుతారో అప్పుడు ఫరిష్తాగా అవుతారు. మూలవతనము సూక్ష్మతనము రెండూ తప్పకుండా ఉన్నాయి. సూక్ష్మతనంలో కూడా వెళ్తారు. తండ్రి అర్థం చేయించారు. మానవునిగా ఉన్న ప్రజాపిత బ్రహ్మయే ఫరిష్తాగా అవుతారు. మళ్ళీ అందులో రాజ్యం గురించి కూడా చూపించారు. ఆ తర్వాత వీరు రాజ్యం చేస్తారు. సూక్ష్మతనం చిత్రం లేకపోతే అర్థం చేయించడం కష్టమవుతుంది. వాస్తవానికి విష్ణు యొక్క చతుర్భుజని రూపం కూడా లేదు. ఇవి భక్తి మార్గపు చిత్రాలు. తండ్రి అర్థం చేస్తారు. ఆత్మీయ పతితం నుండి పావనంగా అవ్వాలి. పవిత్రంగా అయ్యి తన ధామంలోకి వెళ్ళిపోతుంది. ఆత్మలు నిరాకారి ప్రపంచంలో ఉంటాయి. సాకారమైన వారు ఇక్కడ ఉన్నారు. ఇకపోతే సూక్ష్మవతనానికి సంబంధించి ముఖ్యమైన కథ ఏమీ లేదు. సూక్ష్మవతనపు రహస్యం కూడా తండ్రి ఇప్పుడే అర్థం చేస్తారు. కావున మూలవతనము, సూక్ష్మతనము, ఆ తర్వాత స్థూలవతనము ఉంటుంది. కావున మొదట అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. భక్తి మార్గంలో కూడా తండ్రిని ఓ భగవంతుడా, ఓ ప్రభు అని అంటారు. కాని కేవలం వారి గురించి తెలియదు. ఎల్లప్పుడూ శివపరమాత్మాయ నమః అనే అంటారు. కాని శివదేవతాయ నమః అని అనరు. బ్రహ్మదేవత అని అంటారు. శివుణ్ణి పరంపిత పరమాత్మ అనే అంటారు. శివదేవత అని ఎప్పుడూ అనరు. శివ పరమాత్మ అనే అంటారు. మరి వారిని సర్వవ్యాపి అని ఏమైనా అనగలరా? పతితులను పావనంగా తయారు చేసే కర్తవ్యం చెయ్యాలంటే రాయి రప్పల్లోకి వెళ్ళేమైనా చేస్తారా? దీన్నే ఘోర అంధకారము అని అంటారు. ఇది కూడా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. యదా యదా హి ధర్మస్య అని తండ్రి వచ్చి అర్థం చేస్తారు. ఇది ఎవరి నింద? వారేమో శ్లోకాన్ని వినిపించిన తర్వాత అర్థం చెప్తారు. పిల్లలైనా మీరు అక్కడికి వెళ్ళి చూడాలి. మేము దీని అర్థాన్ని వివరిస్తాము అని చెప్పాలి. అప్పుడు వెంటనే కూర్చొని వినిపించాలి. వీరి బీకేలు అని వారేమీ వెంటనే అర్థం చేసుకోరు.
తెల్ల వస్త్రాలు ధరించినా కాని ముద్ర ఏమైనా వేయబడి ఉందా? మీరు ఎక్కడికైనా వెళ్ళి వినవచ్చు మరియు దీని అర్థం చెప్పండి అని అడగవచ్చు. వారేమి చెప్తారో చూడండి. మిగిలిన ఈ చిత్రాలన్నీ విస్తారంగా అర్థం చేసుకోవాల్సినవి. అపారమైన జ్ఞానం ఉంది. సాగరాన్ని సిరాగా చేసిన అంతముండదు. తిరిగి సెకండ్లో చెప్పే విషయాలను కూడా వినిపించారు. కేవలం తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఆ అనంతమైన తండ్రి స్వర్గరచయిత. వారి పిల్లలమైన మనందరం సోదరులం. మరి మనకు కూడా తప్పకుండా స్వర్గరాజ్యం ఉండాలి. కాని అది అందరికీ లభించదు. తండ్రి భారత్లోనే వస్తారు మరియు భారతవాసులే స్వర్గవాసులుగా అవుతారు. మిగిలిన వాళ్ళు రావడమే చివర్లో వస్తారు. ఇది చాలా సహజం, కాని అర్థం చేసుకోరు. బాబాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకానొక రోజు వేశ్యలు మొదలైన వారు కూడా వచ్చి వింటారు. చివర్లో వచ్చేవారు చురుకుగా ఉంటారు. అక్కడికి కూడా ఎవరైనా వెళ్లి సేవ చేయవచ్చు. చాలా మందికి సిగ్గుగా అనిపిస్తుంది. దేహాభిమానం ఎంతగానో ఉంది. బాబా అంటారు, వేశ్యలకి కూడా అర్థం చేయించాలి. భారత్ పేరును వారే కింద పడేశారు. ఇందులో ముఖ్యంగా యోగ బలము కావాలి. ఇప్పుడు పూర్తిగా పతితులుగా ఉన్నారు. పావనంగా అయ్యేందుకు స్మృతి యాత్ర చేయాలి. ఇప్పుడు ఆ స్మృతి బలము కాస్త తక్కువగా ఉంది. కొందరిలో జ్ఞానం ఉంది, కానీ స్మృతి తక్కువగా ఉంది. ఇది కష్టమైన సబ్జెక్టు. ఇందులో ఎప్పుడైతే పాస్ అవుతారో అప్పుడు వేశ్యల ఉద్ధరణ చేయగలుగుతారు. మంచి మంచి అనుభవి మాతలు వెళ్లి అర్థం చేయించాలి. కన్యలకైతే అనుభవం లేదు, మాతలు అర్థం చేయించవచ్చు. తండ్రి అంటారు, పవిత్రంగా అయినట్లయితే విశ్వాధిపతులుగా అవుతారు. ప్రపంచమే శివాలయంగా అవుతుంది. సత్యయుగాన్ని శివాలయము అని అంటారు. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. ఇప్పుడు పవిత్రంగా అవుతాము అన్న ప్రతిజ్ఞను చెయ్యమని తండ్రి చెప్తున్నారని వారికి కూడా అర్థం చేయించండి. ఇటువంటి పతితులను పావనంగా తయారు చేసే ఖడ్గం చాలా పదునైనదిగా ఉండాలి. అందుకు కాస్త ఆలస్యం ఉన్నట్లుగా ఉంది.
అర్థం చేయించడంలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. సెంటర్లో ఉంటారు. అందరూ ఏకరసంగా లేరు అని బాబాకు తెలుసు. సేవ కోసం ఎవరైతే వెళ్తారో వారిలో రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. కావున మొదట ఎవరికైనా అర్థం చేయించినప్పుడు తండ్రి పరిచయాన్ని మాత్రమే ఇవ్వండి. తండ్రి మహిమనే చెయ్యండి. ఇన్ని గుణాలు తండ్రికి తప్ప ఇంకెవ్వరికీ ఉండవు. వారే గుణవంతులుగా తయారు చేస్తారు. తండ్రి సత్యయుగాన్ని స్థాపన చేస్తారు. ఇప్పుడిది సంగమయుగం. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. ఆత్మలైన మీకు కూర్చొని అర్థం చేయిస్తారు. ఈ శరీరం ఆత్మదేనని అర్థం చేయిస్తారు. ఎవరు ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారు అన్నది ముఖం ద్వారా తెలుస్తోంది. ఎవరైనా మూడీగా ఉంటే వారి ముఖమంతా మారిపోతుంది. ఆత్మగా భావిస్తూ కూర్చున్నట్లయితే ముఖం కూడా బాగుంటుంది. ఇది కూడా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. గృహస్థంలో ఉండేవారు అంతగా సంతోషంలో ఉండలేరు. ఎందుకంటే వ్యాపార వ్యవహారాలతో కూడిన పనులు ఉంటాయి. పూర్తి అభ్యాసం చేసినప్పుడు నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ దృఢంగా ఉంటారు. స్మృతి ద్వారానే మీరు పావనంగా అవుతారు. ఎంతగా ఆత్మయోగంలో ఉంటుందో అంతగా పావనంగా అవుతుంది. సత్యుగంలో మీరు సత్వప్రధానంగా ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు సంగమయుగంలో మీరు నవ్వుతూ ఆహ్లాదంగా ఉంటారు. అనంతమైన తండ్రి లభించారు, ఇంకేం కావాలి? తండ్రిపై బలిహారం అవ్వాలి. షౌకార్లు ఎవరో అరుదుగా వెలువడతారు. పేదవారికే ఇది లభిస్తుంది. డ్రామాయే ఈ విధంగా తయారై ఉంది. నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతూ ఉంటారు. కోట్లలో ఏ ఒక్కరో విజయమాలలోని మనులుగా అవుతారు. ఇకపోతే ప్రజలైతే నెంబరువారుగా తయారవ్వాల్సిందే. ఎంత లెక్కలేనంత మంది తయారవుతారు. షౌకార్లు, పేదవారు అందరూ ఉంటారు. ఇక్కడ పూర్తి రాజధాని స్థాపనవుతుంది. మిగిలిన వారంతా తమ తమ సెక్షన్లోకి వెళ్లిపోతారు. కావున తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లలు దైవీ గుణాల్ని కూడా ధారణ చెయ్యాలి. మీ ఆహార పానీయాలు కూడా బాగుండాలి. నేను ఫలానా వస్తువును తినాలి అన్న ఆశను మీరెప్పుడు పెట్టుకోకూడదు. ఈ ఆశలు ఇక్కడ ఉంటాయి. వానప్రస్థుల యొక్క ఎన్నో పెద్ద పెద్ద ఆశ్రమాలను బాబా చూశారు. వారు చాలా శాంతిగా ఉంటారు. ఇక్కడ ఈ అనంతమైన విషయాలన్నింటినీ తండ్రి అర్థం చేస్తారు. వేశ్యలు, గణికులు కూడా ఎటువంటి వారు వస్తారంటే వారు మీకన్నా చురుకుగా ముందుకు వెళ్ళిపోతారు.
చాలా ఫస్ట్ క్లాస్ అయిన పాటలను పాడతారు. వాటిని వినడంతోనే సంతోషపు పాదరసం ఎక్కిపోతుంది. ఎప్పుడైతే ఇలా పడిపోయిన వారికి మీరు అర్థం చేయించి శ్రేష్టంగా తయారు చేస్తారో అప్పుడు మీ పేరు కూడా ఎంతో ఉన్నతిలోకి వెళ్తుంది. వీరు వేశ్యల్ని కూడా ఇంత ఉన్నతంగా తయారు చేస్తారు అని అంటారు. వారు స్వయం మేము శూద్రులుగా ఉండేవారము, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము, మళ్ళీ మేము దేవతలుగా క్షత్రియులుగా అవుతాము అని అంటారు. వారేమైనా ఉన్నతిని పొందుతారా లేదా అని బాబా ప్రతి ఒక్కరి గురించి అర్థం చేసుకోగలరు. చివర్లో వచ్చేవారు వారికన్నా ముందుకు వెళ్ళిపోతారు. మున్ముందు మీరు అన్నీ చూస్తారు. ఇప్పుడు కూడా చూస్తున్నారు. కొత్త పిల్లలు సేవలో ఎంతగా గెంతులు వేస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన సిఖిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, పతితులను పావనంగా తయారు చేసే సేవం చెయ్యండి. గణికులకు వేశ్యలకు జ్ఞానాన్నివ్వండి. పడిపోయిన వారిని నిలబెట్టండి. వారిని ఉద్ధరించండి. అప్పుడు పేరు ప్రఖ్యాతమవుతుంది. రెండో పాయింట్, స్వయం యొక్క దృష్టిని పవిత్రంగా తయారు చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ నేను ఒక ఆత్మను, ఆత్మతోనే మాట్లాడుతున్నాను అని ప్రాక్టీస్ చేయండి. తండ్రి స్మృతిలో ఉన్నట్లయితే పావనంగా అవుతారు. వరదానము, అనాది స్వరూపపు స్మృతి ద్వారా సంతుష్టతను అనుభవం చేసే మరియు చేయించే సంతుష్టమనీభవ. మీ అనాది మరియు ఆది స్వరూపాన్ని స్మృతిలోకి తీసుకురండి మరియు అదే స్మృతి స్వరూపంలో స్థితులైనట్లయితే స్వయం కూడా స్వయంతో సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులకి కూడా సంతుష్టత విశేషతను అనుభవం చేయించగలరు. అసంతుష్టతకు కారణము అప్రాప్తి. పొందాల్సిందేదో పొందేశాను అన్నది మీ స్లోగన్. తండ్రికి చెందిన వారిగా అవ్వడమనగా వారసత్వానికి అధికారులుగా అవ్వడం. ఇటువంటి అధికారి ఆత్మలు సదా నిండుగా సంతుష్టమనులుగా ఉంటారు. స్లోగన్, తండ్రి సమానంగా అయ్యేందుకు అర్థం చేసుకోవడం, కోరుకోవడం మరియు చెయ్యటం, ఈ మూడింటి యొక్క సమానత ఉండాలి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి.
వరదాని రూపం ద్వారా సేవ చేసేందుకై ముందుగా స్వయంలో శుద్ధ సంకల్పాల్ని ధారణ చేయండి. మొత్తం రోజంతా శుద్ధ సంకల్పాల సాగరపు అలలో తేలియాడుతూ ఉండండి. మరియు ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో శుద్ధ సంకల్పాల సాగరపు లోతుల్లోకి వెళ్ళి సైలెన్స్ స్వరూపులుగా అయిపోండి. మీ ఈ డీప్ సైలెన్స్ స్థితి వాయుమండలాన్ని పరివర్తన చేస్తుంది మరియు మీరు స్వయాన్ని డబల్ లైట్ ఫరిష్తాగా అనుభవం చేస్తారు. ఓం శాంతి.